Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. యెషయా 44:25. పాడైన స్థలములను బాగు చేసేటువంటి వాడు మన దేవుడు. ఈ రోజున మీ జీవితం, మీ యొక్క ఉద్యోగం, మీ పరిస్థితి ఏది బాగు చేయాలన్నా, ఏది పాడైపోయినా దాన్ని బాగు చేసేవాడు దేవుడే. ఇక్కడ మనం ఈ యొక్క ఇమేజ్లో చూస్తే స్థలము ఎంతో ఎండిపోయింది, కానీ దేవుడు చిగురింపజేస్తూ ఉన్నాడు. అక్కడ వాతావరణంలో వాటర్ లేదు, ఏమీ లేదు, పరిస్థితి అంతా దారుణంగా ఉంది. అయినా కూడా దేవుడు మరి ఆయన స్థలంలో ఆయన చిగురింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనం ఆయన సొత్తు కాబట్టి మన దేవుడు చిగురింపజేస్తాడు, బాగు చేస్తాడు. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు చిగురింపజేసావు, బాగు చేసావు. వారు ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ కూడా చిగురించి ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్టు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.